గుండె నొప్పా రియల్ గా డ్రామా డ్రామా కాదు సార్ నిజంగానే గుండె నొప్పి నేను అసలే హార్ట్ పేషెంట్ సార్ నీకు గుండె నెప్పైనా బొంటి నెప్పైనా ఎవరికి ఏ నెప్పైనా సరే లీవ్ శాంక్షన్ చేసే సమస్య లేదు నీకంత ఎమర్జెన్సీ అయితే చెప్పు అంబులెన్స్ ఇక్కడికి పిలిపిస్తా ఆపరేషన్ ఈ టేబుల్ మీద చేయిస్తా డబ్బరు భయపడకండి డ్యూటీ మాత్రం పక్కాగా చేయాలి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ రిపోర్ట్ వినాల్సి వస్తుందో అని భయంగా ఉందా పోలీస్ కంట్రోల్ రూమ్ సార్ చూడ మన డిపార్ట్మెంట్ వేరే పెట్టారు సార్ ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎస్పిల్ కిడ్నాప్ అయ్యారు సార్ ఎనిమిది మంది ఎస్పిల్ మన డిపార్ట్మెంట్ ఫోరో పోయిందయ్యా అన్ని స్టేషన్లని ఎలక్ట్స్ చేయి అందరు రెడీగా ఉండడం మన చెప్పు సార్ కమ్మాయ్ ఓకే సార్ హలో హలో ఇస్ పోలీస్ కంట్రోల్ రూమ్ ఎవరు బడి ఎలా ఇప్పటివరకు రాష్ట్రంలో ఎనిమిది మంది ఎస్పిల్ కిడ్నాప్ అయ్యారు ఈ విషయం మన అందరికీ తెలియజేయండి ఓవర్ సార్ అందరూ మాట్లాడకుండా డ్యూటీలు చేసుకోండి వెళ్ళండి వెళ్ళాను వెంట వాడు మోసం చేశాడు సార్ మనల్ని రాంగ్ ట్రాక్ లో తోసి మన డిపార్ట్మెంట్ వేసేసాడు సార్ ఇప్పుడు దాకా ఎనిమిది మంది ఎస్పీ కిడ్నాప్ చేశారు సార్ హార్ట్ అటాక్ కంగారు పడకండి అవసరం అయితే అంబులెన్స్ ఇక్కడికే పిలిపిద్దాం ఈ టేబుల్ మీద ఆపరేషన్ చేయిద్దాం ఏమిట్రో అటాక్ చేశానుకుంటావా మక్కలు ఎరగ తీస్తా ఎలా కిడ్నాప్ అయిన ఎస్పీల వివరాలు శ్రీ జి వినయ్ కుమార్ వయసు నలభై ఏడు పశ్చిమ గోదావరి శ్రీ ఎం ముకుందనాయుడు వయసు ముప్పై ఎనిమిది కర్నూలు శ్రీ కె సింగన్న వయసు నలభై తొమ్మిది చిత్తూరు శ్రీ ఎన్ రమేష్ రెడ్డి వయస్సు నలభై రెండు కృష్ణ శ్రీ పి సూర్యనారాయణ వయసు నలభై ఐదు ఒంగోలు కె సదానంద్ ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరో గానీ వీడిని కూడా చేసి సగం దరిద్రం వదులు మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేయబడిన పదిహేను మంది లంచగొండ ఎస్పిల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు ఎవరు కిడ్నాప్ చేసింది ఇంతవరకు తెలియరాలేదు మున్సిపాలిటీ వ్యాన్ లో నన్ను కుక్కను తెచ్చాడు తెచ్చారా నేను ఎస్పీని మూడు రోజులుగా నాతో తమాషాలు ఆడుకుంటారా నీ రక్తం తాగుతా లైఫ్ లో ఫస్ట్ టైం దెబ్బలు తినేసరికి మనిషిని మర్చిపోయావా రక్తం తాగుతానంటున్నావు ఏసీఎఫ్ అనే గ్రూప్ ని తయారు చేసి తప్పు చేసిన వాళ్ళని చంపుతానంటున్నావు నువ్వేమన్నా కలికిన అనుకుంటున్నావా అవునరా భగవంతుడిని నమ్మిన వాళ్ళకి దుర్మార్గుని అంతం చేయడానికి పుట్టిన పదకొండవ అవతారం కల్కీనే గావు కేక పెట్టుకో అదే నీకు చావు కేక అవుతుంది నేనేం తప్పు చేశానని చంపుతావు నువ్వు తప్పు చేయలేదురా నేరాలు చేశావు ప్రూవ్ చేయగలవా నీ దగ్గర సాక్షాలు ఉన్నాయా శంకర్ నువ్వు ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి నీ చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నువ్వు మెహబూబ్ నగర్ పోస్ట్ అయ్యావు అక్కడ దొంగసారా తాగి పద్నాలుగు మంది చనిపోతే కాసినివాడి దగ్గర చనిపోయిన వాడికి లక్ష చొప్పున లంచంగా వసూలు చేశావు ప్రారంభంలోనే పిలుగులతో వ్యాపారం మొదలుపెట్టిన నువ్వు పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీకాకుళం వెళ్ళావు అక్కడ అంకయ్య దొర కొడుకు ఓ కాలేజీ అమ్మాయిని మానభంగం చేస్తే ఆ అమ్మాయి వ్యభిచారిని చెప్పి దొర కొడుకును తప్పించినందుకు నువ్వు పుచ్చుకున్న లంచం పన్నెండు లక్షలు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ ఏడు సంవత్సరాలలో నీ అవినీతి సంపాదన ఐదు కోట్లు దాటింది అంతెందుకు నిన్ను కిడ్నాప్ చేయడానికి గంట ముందు కూడా నువ్వు ఆరు లక్షల లంచం పుచ్చుకున్నావు కదరా రేప్ చేశారా రేప్ ఒక్కసారైనా వంద సార్లు అయినా ఒకటి నేను కూడా చేస్తా ఉరేసుకున్నాడని సారా తాగి మందికి పద్నాలుగు లక్షలు సార్ వంద మంది తాగి బాగుండేది వంద లక్షలు వచ్చేవి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రికి ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రికి కూడా ఎవరిని కొట్టే అధికారం లేదు కానీ ఆ అధికారం రాజ్యాంగం మీకు ఇచ్చింది ఎందుకు కొడుకు తప్పు చేస్తే దండించే తండ్రి స్థానంలో మిమ్మల్ని ఉంచింది గనక కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి ముప్పై ఆరు మంది చావుకు కారణమయ్యా మీ డిపార్ట్మెంట్లో ఎందరో పోలీసులు నిజాయితీకి పథకాలు సాధిస్తుంటే నీలాంటి కొందరు అవినీతి పరులు ఆ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు తప్పు చేసిన పోలీస్ ఆఫీసర్లలో నువ్వు అందుకే నిన్ను చంపి ఆ రక్తంతో మీ డిపార్ట్మెంట్ నే శుద్ధి చేస్తాను చచ్చే ముందు నీ రక్తం ఇలా ఉపయోగపడుతున్నందుకు గర్వపడు నన్ను క్షమించండి తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించడం చూసావా వాళ్ళెన్నిసార్లు మీటింగ్ లో ఉన్నా నన్ను తిడతారని తెలిసి కూడా కలగ చేసుకుని చెప్పా అతడు సామాన్యమైన మనిషి కాదని వినిపించుకోలేదు ఇప్పుడు ఏమైంది మన డిపార్ట్మెంట్ లోనే చేయబెట్టాడు ఎందుకలా అరుస్తావు రాన్లేమౌద్ది సూరికల్ కదా ఏమైంది ఏమైందా ఇదిగో చూడు మొత్తం లిస్టు ఇక్కడుంది ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన లిస్టు వీడున్నాడే పేరు జగన్నాథరాజ్ పోయిన సంవత్సరం ఇరవై ఐదు ఎకరాల పొలం కొన్నాడు కాబట్టి వీడు మనిషి కాదు వీడి పేరు నాగేశ్వరరావు ఒక సాంట్రో కొన్నాడు మొన్నే కూతురు పెళ్లికి నూట యాభై తులాల బంగారం ఇచ్చాడు కాబట్టి వీడు కూడా కాదు వీళ్ళందరూ వాళ్ల వాళ్ల రేంజ్కి తగ్గట్టుగా లంచం తీసుకుంటున్నారు కానీ ఈ నలభై రెండు ఇక్కడ చూడు కేవి కృష్ణారావు వీడు అకౌంటెంట్ ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా లంచం తీసుకోలేదు మూడు వేలు జీతం తీసుకుంటున్నాడు పిల్లలు మున్సిపల్ స్కూల్లో చదువుతున్నారు అంటే లంచం తీసుకున్న లిస్ట్ అంతా తయారు చేసి ఏసీఎఫ్ వాళ్ళకి ఇస్తుంది ఇతరే అనమాట కావచ్చు ఇతనికి కూడా ఆ ఛాన్స్ ఉంది ఇదిగో ఇది విశాఖ జిల్లా లిస్ట్ ఇక్కడ కూడా ఉన్నాడు ఖాదర్ భాష తను కూడా లంచం తీసుకోలేదు తన చల్లిని ఒక హిందూకి ఇచ్చి పెళ్లి చేశాడు ఇది తూర్పు గోదావరికి సంబంధించిన లిస్ట్ ఇక్కడ కూడా ప్రతి లో లంచం తీసుకుని వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ రకరకాల కాలేజీలు చదివారు రకరకాల మతస్తులు ఒకరికొకరికి ఏ సంబంధము లేదు కానీ ఎక్కడో లింక్ ఉంది వీళ్ళందరినీ నడిపించే వ్యక్తి ఎవరో ఉన్నారు ఆ ఒక్కడే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసులో వీళ్ళందరినీ పెట్టి ఇదంతా చేస్తున్నాడన్న అనుమానం ఆ వ్యక్తి ఎవరైంటారంటోస రోజు చర్మ ఏంటి వాసన వస్తుంది సారీ మీ దగ్గర కాదు ఏదో మసాలా వాసన అదా నా వంట వాసన అన్నయ్య కూడా ఎప్పుడు చెప్తా ఉంటాడు ఉరే నువ్వు కిచెన్ లో ఉండితే కాలేజీ దాకా అని చాలా సూపర్ గా ఉంటది తింటారా ఏంట్రా అంత ఉంటుందా చాలా ఉరే నా వంటకి పేరెడతావరా మూడేళ్ళ నుంచి వండుతున్నా రా అప్పుడు పెడితే ఇలాగే ఉంటది మరి

నిజమే అనమాట నాకన్నీ తెలుసు అతన్ని నీ కళ్ళలోకి వచ్చేలా చేస్తాను ఒకసారి నీ కళ్ళు మూసుకో నువ్వు డ్రీమ్స్ లోకి వెళ్తున్నా వెళ్తున్నా నీ కళల రాకుమారుడు నీ కళలోకి వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేసాడు అంకుల్ చాలా నొప్పిగా ఉంది తగ్గిపోతుందమ్మా డాక్టర్ గారు వచ్చేస్తున్నారుగా ఏమిటి ప్రాబ్లం ఏం లేదు డాక్టర్ తను ఆడుకుంటూ కింద పడింది కాలు బెడికిందేమోనని డౌట్ గా ఉంది ఓ పేరు కావ్య ఓకే బేస్మెంట్ లో మా ల్యాబ్ ఉంది ఈ టెస్ట్లన్నీ చేయించి చీఫ్ డాక్టర్ ని కలవండి డాక్టర్ చిన్న దెబ్బకి ఇన్ని టెస్ట్లా చేయిస్తే మీకే మంచిదండి చేయిస్తే మీకే మంచిదండి అని అన్నారు కదా పద ధర ఏంటి సార్ ఇది కాల్లో ముళ్ళు గుచ్చుకుందని వస్తే స్కానింగ్ అంటున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ కు భయపడి ఇక్కడికి వస్తే ఉన్న ఇల్లు వాగిలి కూడా అమ్మించేసేలా ఉన్నారు నువ్వు టెస్ట్లు చేయించి చీఫ్ ను కలు నేను బ్యాంక్ వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అలాగే సరోజుకు నొప్పులు రావడానికి ఇంజెక్షన్ ఇచ్చావా ఇచ్చేయండి డాక్టర్ నార్మల్ డెలివరీ అయ్యేలా ఉంది వద్దుందా నీకు మామూలుగా కనిస్తే మన హాస్పిటల్కి లాభం ఏంటి బిడ్డ అడ్డం తిరిగినట్టుందని భయపెట్టు ఆపరేషన్ చేయమంటారు పది రోజులు బెడ్ మీద పడుకోబెట్టి నలభై వేలు బిల్ తీసుకోవచ్చు అన్ని టెస్టులు చేసి ఏమీ లేదన్నాడు ఏదో అపాయింట్మెంట్ పోసి టెస్టులకి ఆరు వేల ఏడు వందలు బిల్ వేసాడు సార్ ఏం చేస్తాం పద బిల్లు కడదాం మీరు ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ సంజయ్ గారి పడితేనా అవును సార్ ఆవిడ నిన్న సాయంత్రమే చనిపోయారు సార్ ఏంటి సార్ బిల్లు కట్టిన తర్వాత మీకు విషయం చెప్పమన్నారు అదేంటి సార్ మా ఆవిని చూడటానికి వీళ్ళేదంటే ట్రీట్మెంట్ జరుగుతుందని రాత్రి ఇక్కడేగా కూర్చున్నాను అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్ అప్పుడు చెప్తే రాత్రికి రాత్రి డబ్బు కట్టేవాడువా అందుకే కట్టాక చెప్పాం మీరు మనుషురా రాక్షసురా కొంచెం కూడా జాలి లేదురా మీకు నిన్న సాయంత్రం నా భార్య చనిపోతే డబ్బు కట్టించుకునేంతవరకు ఆ మాట చెప్పరా సార్ చూడండి సార్ చూడండి నా భార్యని బతికించుకోవడానికి పొద్దున్న గుడికెళ్ళి అర్చన కూడా చేయించుకొచ్చాను సార్ నాకు నా ఒక్క ఫ్లాట్ తాకట్టు పెట్టి మూడు లక్షలు తీసుకొస్తే ఆ డబ్బు తీసుకుని అమ్ముతుంది ఇంకా నేను నా బిడ్డ ఎవరి కోసం పుస్తకళ హాస్పిటల్సి

ఇది తీసుకెళ్తే గాని శ్మశానంలో శవానికి కాల్సిన ఇదిగో తీసుకో మీరెవరండి వీళ్ళకి కావాల్సిన మనిషిని అయితే నల్లవేను లో తీసుకెళ్ళండి కావాల్సింది నల్లవేను కాదు తెల్లవాను తీసుకొచ్చే దారిలోనే ప్రాణం పోయినట్టుంది ఇతనికి ప్రాణం పోయిన విషయం మనకి మాత్రమే తెలుసు ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని అంటున్నాడు కాబట్టి మందే పోయింది ఇతనికి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేద్దాం నాలుగైదు లక్షల బిల్లు వస్తుంది అంత డబ్బు ఇస్తాడంటావా ఈ భూమి మీద డబ్బుతో కొనలేనిది ప్రాణం ఒక్కటే దానికోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు అది వాళ్ళ వీక్ పాయింట్ మన క్యాష్ పాయింట్ మీరు యాక్ట్ చేయండి డాక్టర్ మా అన్నయ్యకి ఏం పర్వాలేదు కరెక్ట్ టైం తీసుకొచ్చారు లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది ఆయన ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు అనేది నా అన్నయ్య ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు అంటారు కదా ఈ హాస్పిటల్ ఎలాగైనా సరే బ్రతికించేస్తారు బ్రతికించడం పెద్ద ప్రాబ్లం ఏమీ కాదండి కాకపోతే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది చెప్పారు కదా డాక్టర్ ఎంత ఖర్చైనా సరే మానే మాకు దక్కాలి ఇమీడియట్గా ఓ ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్గా పే చేయండి సరిపోతుందా సార్ ప్రస్తుతానికి సరిపోతుంది వెళ్ళండి అలాగే సార్ చూడండి పేషెంట్ పేరు మీద బిల్ ఇవ్వండి థ్యాంక్ యూ సార్ ఎక్కడికి వెళ్ళాడు డాక్టర్ అడ్వాన్స్ కట్ సరే ఇక్కడే మా మెడికల్ షాప్ ఉంది వెళ్ళి మెడిసిన్స్ పెట్టండి అలాగే కాస్ట్లీ కదా డాక్టర్ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి బాగా కాస్ట్లీ వాడదాం డాక్టర్ ఎలాగే సరే అన్నయ్య పత్రికే మాకు ముఖ్యం డోంట్ వరీ ఈ విషయం మేము చూసుకుంటాం ఫాస్ట్ త్వరగా వెళ్ళండి అలాగే సార్ ఎంత అయింది పన్నెండు వేలు సార్ బిల్లు పేషెంట్ పేరు మీద తమ్ముడు ఏంటి పెళ్ళికొడుకులు అలా మెల్లగా వస్తారు లోపల పేషెంట్ కు సీరియస్ గా ఉంటే